భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితైర్యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఈరోజు సంకష్ట హర చతుర్థి సందర్భంగా మహాగణాధిపతిని అర్చించడం ద్వారా మనకు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎటువంటి విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అలాగే గణపతిని ఆరాధించడం ద్వారా మనకు ముఖ్యంగా ఏతదధర్మ శీర్షయోధీతే సబ్రహ్మ భూయాయ కల్పతే అనగా ఈ గణపతి హవనం చేయడం ద్వారా విద్యార్థులకు కానీ యజమానులకు కానీ అందరికీ సవిద్యావాన్ భవతి సమేధావాన్ భవతి ధర్మార్థకామ మోక్షం చ విందతి. ధర్మార్థకామ మోక్షాలన్నీ కూడా గణపతి తప్పకుండా తీరుస్తాడు. ఎందుకనగా ఆ గణపతి విఘ్నాలకు చదువులకు అన్నిటికీ కూడా ఆ గణపతి అధిపతి కనుక విద్యార్థులకు ముఖ్యంగా ఈ గణపతిని స్మరణ చేయడం ద్వారా గణపతిని హోమం చేయడం ద్వారా సవిద్యావాన్ భవతి, విద్యలో అన్నీ కూడా చక్కగా ఉత్తీర్ణులవుతారు. ఈ విధంగా మనం చేయడం ద్వారా సకల కోరికలన్నీ కూడా తీరుతాయి. అలాగే ఈ సంకష్టము, కష్టము అనగా సంకష్టము అనగా ముఖ్యమైనటువంటి మనకు జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. అందులో మనము అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా దగ్గరికి వచ్చి చివరగా మనకు విఘ్నాలు రాకుండా ఆ విఘ్నం కలుగుతుంది. ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలంటే కేవలం ఈ కలియుగంలో గణపతిని ఆరాధించడం ద్వారానే జరుగుతుంది. అందులో విశేషంగా సంకష్టహర చతుర్థి రోజు గణపతి హోమం చేయడం ద్వారా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అందులో బుధవారం రావడం కూడా మరి యొక్క విశేషం. కాబట్టి భక్తులు ఇటువంటి అవకాశాన్ని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ఆ భక్తులంతా కూడా ఈ మహాగణాధిపతి యొక్క అనుగ్రహంతో సర్వ విధాల వాళ్ళకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలని ఆ మహాగణాధిపతిని స్మరణ చేస్తూ ఓం స్వస్తి.
అక్కడ పెద్దయ్య గారు.
ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృత్తియం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష తేజస్వి యశస్వి బ్రహ్మవర్చసీ భవతి.
యో వైతా బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
అగ్నే యశస్విని యశసే
మమ పయేంద్రావతి
భావః.
అయం మూర్ధా పరమేష్ఠి సుభక్తా సమానానాముత్తమశ్లోకోऽస్తు పశ్యతి.
పుత్రం.